ఏ హలో గైస్, నమస్తే అందరికీ. నేను మీ VINNU YouTuber. Thank you so much, మీ అందరికీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనం ఫిఫ్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయాము మీ వల్ల, మీ సపోర్ట్ వల్ల. ఆ, త్వరలో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అవుతానని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ చేస్తున్నారు అన్న, యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, మొబైల్ ఏది యూజ్ చేయాలి, మానిటైజేషన్ ఎప్పుడవుతుంది, మైక్ ఏది యూజ్ చేయాలి, అమౌంట్ ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి చాలా రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. సో వాళ్ళన్ని క్వశ్చన్స్కి నేను ఈ వీడియోలో మీకైతే ఆన్సర్ చెప్పడానికైతే వచ్చేసాను. అండ్ స్కిప్ చేయకండి, ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారని చెప్పేసి, సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you so much one once again అందరికీ. సో చాలా ర- చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ చేస్తున్నారు. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ అన్నీ నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ వస్తున్నాయి కాబట్టి దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అన్న, మొబైల్ ఏది యూజ్ చేయాలి? సో మొబైల్ ఏది యూజ్ చేయాలి, కాస్ట్లీ మొబైల్ యూజ్ చేయాలా లేదంటే నార్మల్ మొబైల్ యూజ్ చేస్తే వ్యూస్ వస్తాయి అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ చేస్తున్నారు. బట్ మొబైల్ మినిమం కాస్ట్లీ అయితే ఏం లేదండి. మినిమం అయితే ఒక ట్వంటీ థౌజండ్ ప్రైస్ మొబైల్ ఉంటే క్లారిటీ వస్తుంది. సామ్సంగ్లో కానీ, ఇప్పుడు వివోలో కానీ, రెడ్మీలో కానీ అబౌట్ ట్వంటీ థౌజండ్ ప్రైస్లో మొబైల్ అయితే ఉన్నాయి. అవి యూజ్ చేస్తే చాలు. Twenty thousand above, thirty thousand below mobile ఏది యూజ్ చేసినా కంటెంట్ మంచిగా వస్తుంది, క్లారిటీ వస్తుంది. సో ఏదో ఐఫోన్ కొనాలి, మంచి మంచి వీడియోస్ చేయాలి, క్లారిటీ వస్తుంది అని చెప్పేసి ఇవన్నీ కాదు. Twenty thousand above, thirty thousand below mobile price ఉంటే చాలు, క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ పాయింట్ అది. అండ్ సెకండ్ పాయింట్ అన్న, మైక్ మీరు ఏది యూజ్ చేస్తారు, వాయిస్ క్లారిటీ వస్తుంది, మైక్ ఏది వాడాలని చెప్పేసి. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు కోటిలో five hundred, six hundred, seven hundred price పెట్టినా మైక్ వస్తుంది. బట్ మనకు క్లారిటీ కావాలి, క్వాలిటీ కావాలంటే మినిమం ఒక త్రీ థౌజండ్ మైక్ అయితే పెట్టండి. త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్లో మంచి మైక్స్ వస్తాయి. సో మైక్ నేను ఒకసారి సపరేట్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. సో మొబైల్ వచ్చేసి ట్వంటీ టు థర్టీ థౌజండ్ లోపట, అండ్ అండ్ మైక్ వచ్చేసి ఒక త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ ఉంటే చాలు. సో ఇంకోటి కంటెంట్ అన్న, కంటెంట్ మీరు ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా యూజ్ చేస్తారు? కంటెంట్ మనం అక్కడి నుంచి కొనుక్కోవాలి, ఎక్కడి నుంచి కొనుక్కోవాలి ఏం లేదు. కంటెంట్ మనకి ఏది ఉన్నా మన ఓన్ కంటెంట్ ఉంటే చాలు. ఓన్ కంటెంట్ ఉంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, కాపీరైట్ రాదు, ఏది రాదు. అండ్ ఇంకోటి, ఏదైనా బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యూజ్ చేయాలంటే అది యూజ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు యూజ్ చేయొద్దు. యూజ్ చేస్తే మాత్రం ఎప్పుడొకప్పుడు మీకు కాపీరైట్ వస్తుంది అండ్ మీరు వీడియోలు చేసినా వేస్ట్ అయిపోతుంది. బీజిఎం if in case ఏదైనా యూజ్ చేయాలనుకుంటే ఓన్లీ ఎయిట్ సెకండ్స్ మాత్రమే యూజ్ చేయాలి. ఎయిట్ సెకండ్స్ అంటే ఎయిట్ సెకండ్స్ కూడా యూజ్ చేయొద్దు. ఎయిట్ సెకండ్స్ బిలో యూజ్ చేయాలంటే సెవెన్ సెకండ్స్ యూజ్ చేస్తే చాలు. ఎక్కువ యూజ్ చేస్తే మీరు మళ్ళీ మీరు కాపీరైట్ వస్తే మీరు వీడియో చేసినా వేస్ట్ అవుతుంది.
సో ఇంకోటి అన్న, ఒక్క ఒక్క మెయిల్ మీద ఎన్ని ఛానల్స్ యూజ్ చేయాలని చెప్పేసి అది కూడా మెసేజ్ చేస్తున్నారు. ఒక్క మెయిల్కి మనం ఒకటే ఛానల్ ఉండాలి. ఏదైనా నువ్వు ఛానల్ క్రియేట్ చేయాలంటే ఒక మెయిల్ ఐడికి ఒకటే ఛానల్ ఉండేది యూజ్ చేయాలి. ఎక్కువ ఛానల్స్ యూజ్ చేసి కూడా క్రియేట్ కాదు. బట్ మీ మొబైల్ నుంచి ఎన్ నెంబర్ ఆఫ్ మెయిల్స్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు, బట్ మీ మెయిల్కి ఒకటే ఛానల్ ఉండాలి. సో ఇంకోటి చాలామంది how to create you YouTube channel, నా యూట్యూబ్ ఛానల్ ఎలా ఎలా క్రియేట్ చేయాలి, సో దాని గురించి కూడా నేను సపరేట్గా ఒక వీడియో నేను పోస్ట్ చేస్తాను. వీడియో సపరేట్గా యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలో చేస్తాను. బట్ బట్ మీకు if in case ఇప్పుడు అర్జెంట్గా ఎమర్జెన్సీలో కావాలంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి how to create YouTube channel Telugu version అంటే తెలుగు, హిందీలో అంటే హిందీ, ఇంగ్లీష్లో కావాలంటే బొచ్చోడు వస్తాయి మీకు, చూసుకొని క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకోటి అన్న, మీరు వీడియో దేంట్లో ఎడిట్ చేస్తారు, థంబ్నైల్స్ ఎలా చేస్తారు. సో వీడియో ఎడిట్ వచ్చేసి నేను చాలా ఉన్నాయి యాప్స్ ప్లే స్టోర్లో సెర్చ్ చేస్తే చాలా ఉన్నాయి. బట్ మంచి యూస్ఫుల్ కావాలంటే మనకు జల్దీగా నేర్చుకోవాలనుకుంటే ప్లే స్టోర్లో విఎన్ యాప్ అని కొట్టండి. V N, V for Vinod, N for Netherland, V N app అని సెర్చ్ చేయండి, మీకు ఒక యాప్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు వీడియో ఎడిటింగ్ చాలా ఈజీగా ఉంటుంది నేర్చుకోవడానికి, తొందరగా నేర్చుకుంటారు. సో ఈ యాప్ అనేది యూజ్ చేస్తాను. బట్ ఈ విఎన్ యాప్ యూజ్ చేసేటప్పుడు మీకు లాస్ట్ వీడియోలో విఎన్కి విఎన్ కంపెనీకి సంబంధించిన ఒక వీడియో వస్తుంది. జస్ట్ క్లిప్ ఒకటి టూ టు త్రీ సెకండ్స్ వస్తుంది, అది డిలీట్ చేసుకోండి. If in case మీరు డిలీట్ చేయకుండా అలానే అప్లోడ్ చేసారు అనుకోండి, మీకు కాపీరైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో విఎన్ యాప్ అనేది నేను వీడియో ఎడిటింగ్కి యూజ్ చేస్తాను. అండ్ ఇంకోటి తమ్నైల్స్, తమ్నైల్స్ ఎలా క్రియేట్ చేస్తారన్న అంటే అది కూడా తమ్నైల్స్కి పిక్సార్ట్ అని చెప్పేసి ఇది కూడా ప్లే స్టోర్లోనే ఉంటుంది. ఇది పిక్సార్ట్ వచ్చేసి మనకు ఫ్రీ యాప్ ఉంటుంది ఒకటి, అమౌంట్ కట్టి పే చేసే యాప్ కూడా ఉంటుంది. వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. సో ప్రజెంట్గా అయితే మనం వన్ ఇయర్కి అయితే తీసుకోలేము, మనం ఇప్పుడు ఫ్రీ యాప్ అనేది పిక్సార్ట్ అనేది యూజ్ చేస్తున్నాం. సో ఇంకోటి మ్యూజిక్ వచ్చేసి ఎయిట్ సెకండ్స్ లోపటే పెట్టాలి. సో మూవీ కానీ ఏ ఏ మ్యూజిక్ కానీ ఏ బీజిఎం కానీ పెట్టేది ఉంటే ఎయిట్ సెకండ్స్ లోపలనే పెట్టాలి. ఎయిట్ సెకండ్స్ ఎబో వస్తే మనకు కాపీరైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, మన వీడియో చేసినా వేస్ట్ అయిపోతుంది. సో ఇంకోటి ఓన్ కంటెంట్ ఉండాలి, ఓన్ కంటెంట్ ఏదైనా పెట్టాలి. అండ్ ఇంకోటి వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేయాలి, షార్ట్ వీడియోస్ ఎలా చేయాలి, లాంగ్ వీడియోస్ ఎలా చేయాలంటే మీరు ప్రతిరోజు ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాలి. మన షార్ట్స్ వైరల్ కావాలన్నా, మన ఛానల్ ఇంప్రూవ్మెంట్ కావాలన్నా ఖచ్చితంగా మీకు one by day or else daily ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేయాలి. షార్ట్ వీడియో అంటే thirty seconds, forty seconds, below one minute, one minute కానీ వన్ మినిట్ లోపు ఉన్న కానీ షార్ట్ వీడియో అంటారు. ఖచ్చితంగా మీరు డైలీ ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేయాలి. So long videos long videos అంటే మీకు ఇప్పటిదాకా నాకు తెలిసి ఎవరు చెప్పలేదు, నేను చెప్తున్నాను. లాంగ్ వీడియోస్ మీకు టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ ఫోర్ మినిట్స్ కానీ పోస్ట్ చేస్తే యూస్ఫుల్ కాదు. మినిమం మీరు ఏదైనా లాంగ్ వీడియో పోస్ట్ చేయాలన్నా ఎయిట్ మినిట్స్ ఉండాలి. ఎయిట్ మినిట్స్ తక్కువ ఉండకుండా మనకు యూస్ఫుల్ కావాలన్నా, మన ఛానల్ కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలన్నా, మానిటైజేషన్ తొందరగా కావాలన్నా, వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలన్నా మినిమం అయితే మనకు ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ కాదు ఎయిట్ మినిట్స్ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయాలి. ఎయిట్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ ఎక్కువ ఉన్నా ఏం కాదు, but eight minutes minimum long videos ఉండడానికి చూసుకోవాలి. ఆ లాంగ్ వీడియోస్ డైలీ అంటే డైలీ చేసుకోవచ్చు, లేదా మినిమం త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయాలి మన ఛానల్లో అది. సో నెక్స్ట్ వచ్చేసి అన్నీ కరెక్ట్ చేస్తున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి అన్నా, మనకు మనీ ఎప్పుడు వస్తాయి, పైసలు ఎప్పుడు వస్తాయి? మీరు చెప్పినట్టునే క్రియేట్ చేసాము, విఎన్ యాప్ యూజ్ చేసాము, పిక్సార్ట్ యూజ్ చేసాము, అన్నీ కరెక్ట్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి, బట్ మనీ ఎప్పుడు వస్తాయి? మనీ ఎప్పుడు వస్తాయి అంటే కొంచెం ఓపిక పట్టాలి. ఏదో క్రియేట్ చేయగానే, వీడియోస్ చేయగానే పైసలు మన అకౌంట్కి రావు. నేను almost one year channel create చేసినాను, బట్ రీసెంట్గా మన ఛానల్ మానిటైజేషన్ అయింది, బట్ ఓపిక పట్టాలి. సో కొంతమందికి వన్ మంత్లో రావచ్చు, కొంతమందికి టూ మంత్స్లో కావచ్చు, కొంతమందికి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. మన కంటెంట్ని బట్టి, మనం చేసే కంటెంట్ని బట్టి, మనం చేసే వీడియోని బట్టి తొందరగా వైరల్ కావచ్చు, కొంత టైం పడుతుంది. సో అది. సో అమౌంట్ ఎప్పుడు వస్తాయంటే మనకు మినిమం హండ్రెడ్ డాలర్స్ అయితే కంప్లీట్ కావాలి. ఏ వీడియో చేసినా మన ఛానల్ మానిటైజేషన్ కావాలన్నా మినిమం అయితే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ కావాలి. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, మన ఎలా ఎలా మానిటైజేషన్ చేసుకోవాలి, ఏమేమి చేయాలని చెప్పేసి మీకు అన్ని ఎవ్రీథింగ్ డీటెయిల్గా వస్తాయి. సో ఇంకోటి చాలామంది కంటెంట్ ఎక్కడ దొరుకుతున్నా అని చెప్పేసి అంటారు. సో గైస్, కంటెంట్ ఎక్కడి నుంచి దొరకదు. సో కంటెంట్ అనేది మన ఇంట్లోనే ఉంటుంది. మనం చేసే డైలీ యాక్టివిటీస్, మనం ఎక్కడికైనా జర్నీ చేస్తుంటే ఆ వీడియో పోస్ట్ చేయండి. అండ్ మనం చేసే డైలీ యాక్టివిటీస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎక్కడి నుంచి చేస్తామో జస్ట్ అదే పోస్ట్ చేయండి. మనం కంటెంట్ ఎక్కడి నుంచో తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, సబ్స్క్రైబర్స్ I mean monetization కావాలంటే మినిమం థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోవాలి and four thousand watch hours complete అయిపోవాలి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ మన ఛానల్ని చూడాలి. సో సో నువ్వు ఇప్పుడు వన్ మినిట్ చూసినావా, థర్టీ సెకండ్ మీ ఫ్రెండ్ చూసిర్రా, టూ మినిట్స్ మీ ఇంకా మీ రిలేటివ్స్ వాళ్ళు మన వీడియో చూసిర్రా అని చెప్పేసి అదంతా ఒక దగ్గర జమ చేసి minimum four thousand watch hours అయితే మనకు కంప్లీట్ అయిపోవాలి. సో ఆ తర్వాత మనం ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవచ్చు. ఇది వన్ ఇయర్ లోపట్నే కంప్లీట్ అవ్వాలి. సో ఇంకోటి వచ్చేసి యూట్యూబ్ వచ్చేసి చాలా మంచి ఇన్కమ్ అండి. ఎవరైనా వన్ ల్యాక్ అడిగినా, ట్వంటీ థౌసండ్ అడిగినా, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అడిగినా ఎవరి ఊరికే ఎవరు. బట్ మనం యూట్యూబ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మంచి ఇన్కమ్ సోర్స్ ఒక టెన్ థౌసండ్ సంపాదించుకోవచ్చు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ సంపాదించుకోవచ్చు, one lakh, ten lakh, fifty lakhs సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు యూట్యూబ్లో. సో ఇది.
సో ఇదండి, మీకు మీకైతే హండ్రెడ్ పర్సెంట్ నేను యూస్ఫుల్ పాయింట్స్ అయితే చెప్పినా అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, చాలామంది గ్రీన్ స్క్రీన్ వీడియోస్ చేస్తున్నారు. Green screen, so green screen video చేసి మనం ఆడ జస్ట్ ఇట్లా ఫోటో అక్కడ కార్నర్లో పెట్టేసి చేస్తుంటే మనకు మానిటేషన్ కాదు, అది కాపీరైట్ కిందకి వస్తుంది, కాపీరైట్ కిందకి వస్తుంది. సో ఇలా మధ్య మధ్యలో డిస్టర్బ్ కూడా చేస్తుంటారు. బట్ ఇవన్నీ మనం పట్టించుకోవద్దు. మనం మానిటేషన్ అయిపోయేంత వరకు కొంచెం ఓపిక పట్టాలి, అమౌంట్ వచ్చేంత వరకు. అండ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బట్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ వన్స్ అగైన్ పేరు పేరున thanks. And ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేస్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది గైస్ ఇవాళ మన లాంగ్ వీడియో. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టెడ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Signing off, this is VINNU YouTuber. Thank you so much.